కిరాక్ ఆర్పి చేపల పులుసు పెట్టిన కొత్తలో ఎంత ఫేమస్ అయిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Jabardasth ద్వారా ఫేమ్ తెచ్చుకొని ఆ తర్వాత టీడీపీలో చేరి పాలిటిక్స్ కూడా షురూ చేశాడు కిరాక్ ఆర్పి. ఇదంతా ఒక లెక్క అయితే ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేళ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కిరాక్ ఆర్పి హవాయే కనిపించింది. ముఖ్యంగా రోజా, జగన్లను ఇమిటేట్ చేస్తూ ఆర్పి చేసిన ఇంటర్వ్యూలు ఇచ్చిన కౌంటర్లు గట్టిగానే పేలాయి. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత మెగా వర్సెస్ అల్లు వివాదం సహా పలు అంశాలపై రెగ్యులర్గా మాట్లాడుతూ జనాల్లో ఉండే ప్రయత్నం చేస్తున్నాడు ఆర్పి. ఈ సందర్భంగా అల్లు అర్జున్ పై కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అలాంటి ఆర్పిపై Jabardasth ఆర్టిస్టు shaking seshu తాజాగా ఫైర్ అయ్యారు. ఆర్పి బండారం ఇది అంటూ ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. 20 లక్షలు వాడేశాడు. అప్పట్లో ఓ ప్రొడ్యూసర్ని పట్టుకొని సినిమా తీద్దామని ఒప్పించి జేడి చక్రవర్తి గారితో కూడా ఓపెన్ చేయించి ఆ రోజు నాగబాబు గారు కూడా వచ్చారు. మంచి హడావిడి చేశాడు ఆర్పి. అమ్మో ఏదో పెద్ద సినిమా అవుతుందని మేము ఆనందించాం. వీడు ఎక్కడికో వెళ్ళిపోతాడని అనుకున్నాం. ఎందుకంటే టాలెంట్ ఉన్నవాడే కానీ హైదరాబాద్లో ఓ ఆఫీస్ ఓపెన్ చేశాడు. దాని రెంట్ నెలకు 50,000. సినిమాయే స్టార్ట్ అవ్వలేదు, ప్రొడ్యూసర్ పాపం ఎక్కడో ఉంటాడు. ఇక మనోడు రోజు ఖర్చులు అంటూ సినిమా మొదలు కాకముందే ఒక 20 లక్షలు ఖర్చు పెట్టేశాడు. అప్పటికి సినిమా క్లాప్ కూడా కొట్టలేదు. దీంతో నిర్మాత లబోదిబోమని వచ్చాడు. ఏంటి ఆర్పి, సినిమా ఏ మొదలు కాలేదు, అప్పుడే 20 లక్షలు ఖర్చు పెట్టేశావు, ఇక సినిమా మొదలైతే నా పరిస్థితి ఏంటి అని మొత్తానికి నా డబ్బులు నాకు రిటర్న్ ఇచ్చేసి నీ మీద నమ్మకం లేదని గగ్గోలు పెట్టాడు. అలాంటి వాడు ఆర్పి. వీడు సరిగా ఉండి ఎదుటి వాళ్ళని నిందిస్తే అదొక పద్ధతి. వీడే గోరువింద టైపు. వీడు ఒక్కళ్ళని నిందిస్తాడా అంటూ shaking seshu ప్రశ్నించాడు. హోమ్ టూర్ మరో ఫ్రాడ్. ఇక అప్పట్లో కిరాక్ ఆర్పి ఇదే నా ఇల్లు అంటూ చేసిన హోమ్ టూర్ వీడియోపై కూడా శేషు సంచలన కామెంట్లు చేశాడు. వాడు చేసిన హోమ్ టూర్ ఒక పెద్ద ఫ్రాడ్. ఆ ఇల్లు విలువ 3 కోట్లు పైమాటే. ఇదే నా ఇల్లు, ఇది నా బెడ్రూమ్ అంటూ ఏదో బడాయిగా చూపించాడు. కానీ అది వాడి ఇల్లు కాదు. కోటీశ్వరుల ఇంటికి ఇంటీరియర్ డెకరేషన్ చేసే అతని ఇల్లు ఇది. ఆయన ఇంటిని విడిసెందిల్లుగా చూపించి తెలుగు ప్రేక్షకులు అందరినీ మోసం చేశాడు. వాళ్ళింట్లో వీడు షూట్ చేసి వీడియో పెట్టేశాడు. వ్యూస్ కోసం అంటూ ఆర్పిని ఏకి పారేశారు.